జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదమూడవ శ్లోకము. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారం అపి మాం విద్ధి అకర్తారం అవ్యయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ ప్రపంచాన్నంతటిని కూడా, అంటే జీవులందరినీ ఒక నాలుగు వర్ణములుగా నేనే విభాగం చేశాను. ఆ నాలుగు వర్ణములు ఏమిటంటే దేవతలు, మనుష్యులు, తిర్యక్కులు. తిర్యక్కులంటే జంతువులు, స్థావరాలు నాలుగవది అంటే చెట్లు చేమలు. ఈ రకంగా నాలుగు విభాగములు జీవకోటినంతటిని నేనే చేశా. దేనిని ఆధారముగా చేసి ఈ విభాగాన్ని చేశానంటే, ఒక్కొక్క జీవి తను తన యొక్క పూర్వజన్మలో ఆ జన్మ చివరి దశలో ఏ గుణము ఆ జీవుడిలో అధికంగా ఉంటుందో ఆ గుణాన్ని బట్టి ఏ కర్మ చేస్తే ఇంకా మంచి గుణముల వైపు వెడతాడో నాకు తెలుసును కనుక, తర్వాతి జన్మలో ఏ కర్మ చేస్తే ఉత్తమ స్థానానికి వెడతాడో నాకు తెలుసును గనక, పూర్వజన్మ చివరి దశలో ఉన్నటువంటి గుణాన్ని బట్టి ఏ కర్మ చేస్తే బాగుంటుందో తెలుసును కనుక ఆయా కర్మను చేయటము కోసము అనువైనటువంటి శరీరాలలో, జన్మలలో, విభాగములో ఆ జీవుడిని నేనే ప్రవేశపెడతా. అందుకని ఏ విభాగానికి చెందినటువంటి జీవి ఆ విభాగానికి అనువైనటువంటి కర్మలను చేస్తేనే ఉత్తమ స్థానానికి చేరుకుంటారు. ఎందుకంటే అది నేను చేసినటువంటిదే కదా వ్యవస్థ.
ఇంత నేను చేసినా కూడా అర్జున, కర్తను నేనే అని నీకు అనిపిస్తూ ఉన్నా నిజానికి నేనేం కానే కాదు కర్తను. ఇందులో నాకు పక్షపాతము అనేటటువంటిదేమీ లేదు. ఈ తేడాలు నేను కల్పించినవేమీ కాదు. వారు వారు చేసుకున్నటువంటి కర్మలు, వారి వారి పూర్వజన్మలలో చివరి దశలో ఉన్నటువంటి గుణాధిక్యత, అవే కారణాలు. నేను చేసిందల్లా వాటిని బట్టి వారిని ఆయా ఆయా జన్మలలో శరీరాలలో ప్రవేశ పెట్టేటటువంటి ఏర్పాటు వ్యవస్థ మాత్రమే నేను చేశా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను కర్త అయినప్పటికీ అకర్తనే, నేను చేసినటువంటి వాడిని కాను అని చెబుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గ్రహిస్తూ ఒక్కొక్కసారి సహజంగా మనకి కలిగేటటువంటి కష్టాలకో నష్టాలకో భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం. ఆ భగవంతుణ్ణి నిందించటం అనేటటువంటిది మానేసి ఎవరెవరు ఏ ఏ స్థాయిల్లో ఏ ఏ జన్మలలో ఏ ఏ శరీరాలలో ఉన్నప్పటికీ వారిని చూడగానే దేవుడు చేశాడు అనేటటువంటి నింద మోపటం మానేసి, ఇది వీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతము, పూర్వజన్మలో ఉండేటటువంటి గుణాధిక్యతను బట్టి ఈ జన్మలో ఈ శరీరాలలో ఉన్నారు అనేటటువంటి ఒక అవగాహన మనము కలిగించుకొని భగవన్ నిందను ఆపుతూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారం అవ్యయం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పురూరవుడు అరణులను మధిస్తే అగ్ని పుట్టింది. ఆ అగ్ని వలననే మానవుడు ఈ భౌతికమైనటువంటి భోగములను, స్వర్గాది ఫలములను కూడా పొందుతూ ఉంటాడు. ఆ అగ్నిలోనే అకార, ఉకార, మకార అనేటటువంటి అక్షరముల కలయికతో ఏర్పడినటువంటి ప్రణవము ఆవహింపబడుతుంది. ఈ రకంగా పురూరవుడు మధిస్తే అగ్ని పుట్టింది కనుక అగ్ని పురూరవుడికి పుత్రుడు అని భావింపబడింది. ఇక ఊర్వశి నివసించేటటువంటి లోకాన్ని చేరుకోవాలి అని పురూరవుడు ఆ అగ్ని చేతనే యజ్ఞాన్ని నిర్వహించి యజ్ఞభోక్త అయినటువంటి తేన అయజత యజ్ఞేశం భగవంతం అధోక్షజం, యజ్ఞభోక్త అయినటువంటి శ్రీమన్నారాయణుడిని, శ్రీహరిని సంతృప్తిపరిచాడు పురూరవుడు. అయితే సత్యయుగములో ఏక ఏవ పురావేద ప్రణవ సర్వవాంగ్మయ దేవో నారాయణో నాణ్య ఏకోగ్నిర్వర్ణ ఏవ చ. సత్యయుగములో కేవలము ప్రణవము మాత్రమే ఉండేది. వేదములన్నీ ఆ ప్రణవములో ఉంటూ ఉండేవి. అంటే సమస్త వేద జ్ఞానమునకు ప్రణవము ఒక్కటే మూలముగా ఉంటూ ఉండేది. ఇక దేవతలెవ్వరూ ఉండేవారు కాదు. కేవలం దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఒక్కడే ఉండేవాడు. ఆ శ్రీమన్నారాయణుడు ఒక్కడే ఆరాధ్య దైవముగా ఉండేవాడు.
అగ్ని కూడా ఉంటూ ఉండేది. అయితే ఓ పరీక్షిన్ మహారాజా, త్రేతాయుగ ఆరంభములో ఆ పురూరవుడు యజ్ఞము చేసి యజ్ఞాగ్నిని పుత్రునిగా భావించినటువంటి ఆ పురూరవుడు తాను కోరినట్లే గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము పదమూడవ శ్లోకము. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారం అవ్యయం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారమవ్యయం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.